ఈ ర్యాలీలో ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయాలి, ప్రతి ఒక్కరూ పయనించాలి. ఈవినింగ్ మన మన గ్రౌండ్ వరకు పోతుంది. Okay sir, okay okay. ప్రతి ఒక్కరూ మీరు ఈ యోగా కార్యక్రమం ప్రతి ఒక్కరి ఆరోగ్యం బాగుంటుంది. మన గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్ళాల్సిన పని లేదు. వరకు ఈ ర్యాలీ బయలుదేరుతుంది. ప్రతి ఒక్కరూ ఈ యోగాలో ప్రతి ఒక్కరూ యోగా యోగాల గురించి చర్చించుకుంటున్నాం. యోగా.
వాకింగ్ లాగా ఈ కార్యక్రమం చేశాం. నిన్న బీచ్ దగ్గర మళ్ళీ అక్కడ యోగా క్లాసు, యోగా కార్యక్రమం చేయడం జరిగింది. రేపు ఒక పక్కన ఇంకోటి చేసే విధంగా ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి మీరు కూడా ఎంత ఇబ్బందులు ఉంటాయనేది తెలుసు, అయినా కూడా అందరూ కూడా సహకరిస్తా ఏదైతే మన ముఖ్యమంత్రి గారి ఆశయ కోసం మీరు ఏ విధంగా అయితే అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి సక్సెస్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా మరోసారి నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
ప్రతి గ్రామ సచివాలయంలోను, మండల కేంద్రంలోను, అదేవిధంగా డివిజనల్ కేంద్రంలోను, జిల్లా కేంద్రంలోను ఈ మాస్ ర్యాలీస్ అనేవి యోగా మీద అవగాహన కోసం మనము చేస్తున్నాం. అట్లాగే మరి ఇప్పుడు వరకు ఐకానిక్ ప్లేసెస్లో మనం యోగా కార్యక్రమాలు కూడా నిర్వహించాము. కల నెరవేరాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ మరి ప్రభుత్వం వారు ఆ, చ- చేస్తున్నారు. సో దయచేసి ప్రజలందరూ కూడా ఇక ఈ కార్యక్రమాలన్నింటిలోనే భాగస్వామై ఆ, యోగాని మీ జీవితంలో అంతర్భాగం చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఈరోజు.
మనము జరిపించాలి. అదేవిధంగా మనకు జూన్ ట్వంటీ నాటికి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళల ద్వారా దాదాపు ఒక ఫైవ్ థౌసండ్ మెంబర్స్తో ఒక ఆ, యోగా కార్యక్రమం అన్నది కూడా జరపబోతున్నాము. దాంట్లో కూడా అందరూ ఎక్కువ మంది సంఖ్యలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలని ఈ సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.